అమ్మా, karkataka rashi వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
karkataka rashi వారికి ఎక్కువ శాతం దృష్టి వృత్తికి సంబంధించిన విషయాల మీద, చాలా రోజులు బట్టి పెండింగ్లో ఉండే విషయాల మీద దృష్టి కేటాయిస్తారు. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధి కొరకు కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. చాలా స్టేబుల్గా కొత్త నిర్ణయాలు తీసుకోవడం, దానికి సంబంధించిన ఎఫర్ట్స్ చూపించడం, వృత్తిపరమైన అభివృద్ధి కొరకు కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా ఒకటి మనం భావించవచ్చు.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
ఆర్థిక విషయాలతో మాత్రమే కాకుండా సింహరాశి వారి యొక్క దృష్టి ఎక్కువ శాతం తండ్రి, తర్వాత ఉన్నత విద్య, వాటి వాటి అభివృద్ధి మొదలైన వాటి మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. కానీ ఎక్కువ శాతం మీరు ఆర్థిక విషయాల్లో కానీ అభివృద్ధి విషయాల్లో కానీ ఆలోచనలు ఉన్నప్పటికీ అసంతృప్తిని అధిగమించాలి. ఏ విషయంలో అసంతృప్తి అంటే కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు మొదలైన వాటి విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలలో ఇతరులు ఎవరైనా సరే, గురువులు, పెద్దలు, తండ్రి, తండ్రి సమానులు ఎవరైనా సరే ఆ విషయంలో జోక్యం చేసుకుని మీకు ఏదన్నా వారి యొక్క సలహా ఇవ్వడానికి చేసే ప్రయత్నాల విషయంలో మీరు ఆశించిన స్థాయిలో వారి యొక్క ఆలోచనలు సమన్వయపరుస్తూ ముందుకు వెళ్ళకపోవడం బట్టి కూడా కొన్నిసార్లు మీకు అసంతృప్తి అనేది ఏర్పడే అవకాశం ఉంది. కనుక అలాంటి సందర్భంలో అసంతృప్తిని అధిగమించే ప్రయత్నం చేస్తూ అలాగే మీరు ముందుకు వెళ్ళాలి.
Kanya Rashi. అమ్మా, Kanya Rashi వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వాళ్ళకి మాత్రం ఈ యొక్క ఆర్థిక విషయాల కన్నా కూడా ఆ సడన్ విషయాలు అంటే ఆకస్మికమైన అప్ అండ్ డౌన్స్, ఆకస్మికమైన ఆలోచనలు, నిర్ణయాలు, ఆకస్మికమైన ఖర్చులకి ఈ రోజున అనుకోవచ్చు. మీడియేటర్షిప్ మొదలైన వాటి విషయంలో కొంత జాగ్రత్తలు అవసరం. కొత్త వ్యక్తుల్ని నమ్మి ఏదన్నా సడన్గా పెట్టే ఖర్చుల విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. మానసిక ప్రశాంతతను పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి.